నమస్కారం. తెలంగాణ ఆరోగ్య శాఖ నుండి ఒక కొత్త జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. ఇది జగిత్యాల జిల్లా వాళ్లకి ఒక మంచి అవకాశమనే చెప్పాలి. మరి ఈ ఉద్యోగాల గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య వివరాలేంటో పదండి చూసేద్దాం. సో ఈ నోటిఫికేషన్లో చూసుకుంటే మొత్తం ఎనిమిది రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కావు. ఇవి పూర్తిగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని ఒక ఏజెన్సీ ద్వారా నియమిస్తారన్నమాట. ఓకే, ముందుగా ఈ ఉద్యోగ ప్రకటనలో ఉన్న కొన్ని బేసిక్ కానీ చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే ఈ ఉద్యోగాలన్నీ జగిత్యాలలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో ఉన్నాయి. బేసిక్గా ఇది అవుట్సోర్సింగ్ జాబ్. మొత్తం ఎనిమిది రకాల పోస్టులున్నాయి. క్వాలిఫికేషన్స్ చూస్తే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ల దగ్గర నుంచి యూనివర్సిటీ డిగ్రీ ఉన్న వాళ్ల వరకు చాలామందికి అవకాశాలున్నాయి. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇవి ప్రధానంగా జగిత్యాల జిల్లా లోకల్ క్యాండిడేట్స్ కోసమే. సరే, మరి ఆ ఎనిమిది రకాల పోస్టులేంటి, జీతమెంత ఉంటుంది, వాటికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి అనే పూర్తి వివరాల్లోకి వెళ్దామిప్పుడు. ఇక్కడ చూడండి, పోస్టుల లిస్ట్ అంతా క్లియర్గా ఉంది. Assistant librarian, electrician, record assistant, driver ఇలాంటి పోస్టులకు జీతం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలుంది. ఇక house keeper, lab attendant, cleaner, library attendant పోస్టులకి పదిహేను వేల ఆరు వందల రూపాయల జీతం ఉంది. ప్రతి పోస్టుకు క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. ఉదాహరణకు అసిస్టెంట్ లైబ్రేరియన్కి బీఎల్ఐఎస్ డిగ్రీతో పాటు రెండేళ్ల అనుభవం కావాలి. అలాగే డ్రైవర్ పోస్ట్కి హెవీ డ్రైవింగ్ లైసెన్స్తో పాటు మూడేళ్ల అనుభవం అడుగుతున్నారు. ఇంకో విషయం, హౌస్ కీపర్ పోస్ట్ కేవలం మహిళలకు మాత్రమే, ఇది గమనించాలి. పోస్టుల వివరాలు చూశాం కదా, ఇప్పుడు వీటికి అప్లై చేయాలంటే ఉండాల్సిన జనరల్ క్వాలిఫికేషన్స్ అంటే అర్హత ప్రమాణాలు ఏంటో చూద్దాం. ఏజ్, ఇది చాలా చాలా ముఖ్యం. అప్లై చేసేవాళ్ల వయస్సు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి, గమనించండి, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నాటికి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. దీంతోపాటే కొన్ని కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, వికలాంగులకు పదేళ్లు, ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మూడేళ్ల వరకు వయసులో సడలింపుంటుందన్నమాట. ఇందాక చెప్పుకున్నాం కదా, ఇవి లోకల్ క్యాండిడేట్స్కి అని. మరి లోకల్ క్యాండిడేట్ అంటే ఎవరు? ఎవరైతే ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి మధ్యలో వరుసగా ఏవైనా నాలుగు సంవత్సరాలు జగిత్యాల జిల్లాలోనే చదివి ఉంటారో వాళ్లని లోకల్ క్యాండిడేట్గా పరిగణిస్తారు. ఇది చాలా ముఖ్యమైన రూల్.
ఓకే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. మరి అప్లై చేయడం ఎలా? ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా simple. First application form download చేసుకోవాలి. ఆ తర్వాత మీ సర్టిఫికెట్స్ అన్నీ జిరాక్స్ తీసి ఆ ఫామ్కి అటాచ్ చేయాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఈ జిరాక్స్ కాపీలన్నింటిపైన గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం అంటే అటెస్టేషన్ చేయించాలి. అన్నీ రెడీ అయ్యాక మీ అప్లికేషన్ను స్వయంగా అంటే మీ చేతులతోనే వెళ్లి సబ్మిట్ చేయాలి. పోస్ట్లో పంపడానికి లేదు. మరి ఎక్కడ సబ్మిట్ చేయాలి? అడ్రస్: ప్రభుత్వ నర్సింగ్ కళాశాల, జగిత్యాల. డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి ఇవ్వాలి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, చివరి తేదీలు. డేట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఎప్పటినుంచి ఎప్పటిలోపు అప్లై చేయాలో చూద్దాం. అప్లికేషన్లు తీసుకోవటం జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున మొదలవుతుంది. చివరి తేదీ ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు. టైమింగ్స్ కూడా ఇచ్చారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మాత్రమే అప్లికేషన్లు తీసుకుంటారు. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా త్వరగా అప్లై చేసుకోండి. సో ఇవి ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలు. చెప్పిన అర్హతలుండి జగిత్యాల జిల్లాకు చెందినవారైతే ఇది ఖచ్చితంగా ఒక మంచి అవకాశం. మరి ఆలోచించండి, ఈ అవకాశం మీకోసమేనా? అర్హత ఉంటే మాత్రం అస్సలు ఆలస్యం చేయకండి.